టైం. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ రోజున ప్రతిపాదిస్తుంది, నేను మొన్న ఇచ్చిన ఈ పిలుపుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకున్న దానికి పవర్ షేరింగ్ కానీ janasena రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెడుతుంది. ఎక్కడ ఎన్ని ఎక్కడ అని కాదు, ఆ వ్యూహం నాకు వదిలేండి. పది సంవత్సరాలు పార్టీని తీసుకొచ్చిన మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి ఆదరాభిమానాలతోటి, మీ అందరి ప్రేమతోటి, మీ అందరి ఆదరాభిమానాలతోటి పది సంవత్సరాలు నేను పార్టీని తీసుకొచ్చాను ఇక్కడ దాకా. అలాంటి నన్ను మనస్ఫూర్తిగా నమ్మండి. ఎందుకు చెప్తానంటే, janasena అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చేస్తాం. Priority priority political stability, political stability for economic prosperity and investments. దాని next priority law and order. Law and order first time streamline చేద్దాం అందరినీ. పోలీస్ అధికారులకి, మిగతా అధికార యంత్రాంగానికి వారి బాధ్యతను గుర్తు చేద్దాం మనం ఒకసారి. పోలీస్ అనేవాడు ఎలా ఉండాలి, ఐఏఎస్ అధికారులు ఎలా ఉండాలి గుర్తు చేద్దాం ఒకసారి. అలాగే అధికారాన్ని ఎలా పంచుకుందాం, ఏం చేద్దాం, అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని పార్లమెంట్లో కూడా janasena వెళ్ళాలి. పార్లమెంటుకు కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ రావడానికి మన గొంతు వినిపించాలి. ఉత్తరాంధ్ర వెనకబాటుతనానికి, వలసలు ఆగటానికి, ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా వలసలు ఆపుదాం, ఇన్ని లక్షల మంది వెళ్ళిపోయి తిరిగి వెనక్కి పిలిపిద్దాం అందరినీ. అలాగే మత్స్యకారులకి ఎక్కడో వెళ్ళి గుజరాత్, ఇక్కడ మన తమిళనాడుకి వెళ్లకుండా ఇక్కడే మనకి తొమ్మిది వందల నైన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ తీరం తీర ప్రాంతంలోనే మనం ఇక్కడే ఉండేలాగా చేసుకుందాం. ఇక్కడికి ఉపాధి అవకాశాలు తెచ్చుకుందాం యువతకి, ఉద్యోగులకి భద్రత ఇద్దాం. పర్మనెన్సీ లేని కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ వారికి ఉద్యోగ భద్రత ఎలా తీసుకురావాలని ఆలోచిద్దాం. మందు రేట్లు పెరిగిపోయి పాపం కల్తీ మందు తాగుతూ కాలేయం చెడగొట్టుకుంటున్న మన రాష్ట్ర మద్యపాన ప్రియులందరికీ తక్కువ మద్య తక్కువ తక్కువ అంటే అంటే మద్యం మితంగా తాగమనే నా నా విన్నపం అందరికీ. అంటే మద్యం లేకపోతే రాష్ట్ర ఆదాయ వనరులు లేవు. పాపం కరోనా టైంలో మద్యం కోసం ఎంత కరువు వేసిపోయారు, ఆ కష్టాలు నాకు తెలుసు నాకు. అందుకే మన మద్యాన్ని మనం నిషేధించట్లా, అది అలాంటి మాటలు మనం ఇవ్వట్లా. కానీ మద్యాన్ని రెగ్యులేట్ చేసే విధానం కానీ కొత్త సరికొత్త పాలసీ పట్టుకొద్దాం. కల్తీ మందుతోటి కాలేయాలు చెడగొట్టి పిల్లల్ని అనామకులను చేసి ఆరు అనారోగ్యాలు చెడగొట్టి ఇలాంటి కాకుండా ఒక భద్రత తీసుకొద్దాం. తెలుగుదేశంతో అధికారాన్ని ఎలా పంచుకుందాం, అది ముఖ్యమంత్రి స్థానమా ఇంకో స్థానమా ఎట్లా చేద్దాం, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడట్లా. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు ముందు గెలవాలి కదా, వైసీపీ ఓడిపోవాలి కదా. వైసీపీ ఓడిపోయిన తర్వాత కదా మనం మనం ఏం చేద్దాం అనేది ఆలోచించాలి. అలా కాకుండా అసలు ముందే మనం, మీకు చిన్నప్పుడు చదువుంటారు కదా, మనకి పాపం ఒక అతను ఏదో పేరు పేరు గుర్తులేదు కానీ ఏదో ఒక పేరు ఉంటుంది, ఆయనను పురోహితులను పేలాల కథ పిండి కథను ఉంటుంది. పాపం దొరక దొరక ఆకలితోటి యాచనకి వెళ్తే ఒక ఒక పేలాల పిండి ఎవరు ఇచ్చేసాను, పేలాల పిండి అది మూట కట్టుకొని ఇంటి ముందు పెట్టుకొని కాలు మీద కాలు వేసుకొని నాలాగే మొన్న అక్కడ తెలంగాణ బార్డర్లో నేను కాలు మీద కాలు వేసి కింద పడుకున్నట్టు అలా కూర్చొని ఒకరోజు ఇది చేస్తాం, రేపు పొద్దునతోటి దీన్ని కొంచెం సగం నేను పెట్టుకొని సగం మార్కెట్లో అమ్ముతా, సగం మార్కెట్లో అమ్మి దీంతో వచ్చేది ఇంకొన్ని కూరగాయలు కొనుక్కుంటా, ఆ మిగిలిపోయిన గింజలతోటి కూరగాయలు జల్లు, ఇది మన విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయి, వంకాయలు వస్తాయి, వాటితో ఇంకొంచెం మార్కెట్ కొంచెం పెట్టుకుని సంతలో వెళ్ళి అమ్ముకుంటాం. అలా కొద్ది కొద్ది దాంతో వచ్చిన డబ్బుతోటి ఒక చిన్న ఆవును దీన్ని కొనుక్కుంటాం, దానికి దో దాంతోటికి పిల్లలు పుడతాయి, ఒక ఐదారు ఆవులు అయిపోతాయి. ఆ ఐదారు ఆవులు అయిపోయినప్పుడు నాకు ఒక చిన్న వాటి ఇల్లు కొనుక్కుంటా, ఇల్లు కొనుక్కుంటే ఇల్లాలు లేదు, అప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఒక ఇల్లాలను చూసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను. సో పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి ఒక పెళ్ళి అవుద్ది, నాకు పెళ్ళి అవుద్ది. పెళ్ళి అయిన తర్వాత నాకు బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ పుట్టి పాప ఒకరోజు నేను ఇంటికి వచ్చేటప్పటికి ఆ బిడ్డ రోడ్డు మీద తిరుగుతూ ఉంటే నా కోపం వస్తే నా భార్య బిడ్డను అలా వదిలేసేవేంటని చెప్పేసి ఎగిరి భార్య మీద కోపం వస్తే ఇసిరి కాలుతో ఒక్కటి కొడతాడు. భార్య నడు మీద కొడతానంటే అది వెళ్ళి ఆఖరికి ఆ పగటి కళ్ళు కన్నా పేలాల పిండి కట్టుకుని దానికి పడి మొత్తం గల్లంతైంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే పగటి కలలు కనద్దు మనం ఫస్ట్. ముందుగానే పురోహితుడు పేలాల పిండి కథలాగా ఏమి అవ్వకుండానే ముఖ్యమంత్రి ఎవరు మాట మీద ఇవన్నీ చెప్పకండి. ఫస్ట్ జగన్ అనే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు, ఆంధ్రప్రదేశ్ని తరిమేయాలి జగన్ని ఫస్ట్. అది అయిన తర్వాత అప్పుడు అప్పుడు రాజు ఎవరు, అప్పుడు మంత్రి ఎవరు, అప్పుడు రాజు ఎవరు, అప్పుడు మంత్రి ఎవరు, అప్పుడు పెడదాం. కూర్చోమ్మా, కూర్చో, అరే కూర్చో. అప్పుడు రాజు ఎవరు, అప్పుడు మంత్రి ఎవరు, అప్పుడు ఆలోచిద్దాం. ఇవన్నీ పక్కన బయట తీసుకెళ్ళండి అబ్బాయి, బయట తీసుకెళ్ళండి. అప్పుడు రాజు ఎవరో, అప్పుడు మంత్రి ఎవరో, అప్పుడు ఆలోచిద్దాం. ఇవన్నీ కూర్చోబెట్టి ఆ రోజున మనం ఆలోచిద్దాం, ఆ రోజున మనం ఆలోచిద్దాం. ఈ లోపల ఈ లోపల మటుకు మనం చాలా ప్రాక్టికల్గా చాలా ప్రాక్టికల్గా కూర్చొని ఏమేం చెయ్యాలి, ఎలాంటి తీయాలి, ఇవన్నీ కూర్చోబెట్టి అప్పుడు మనం ఒక సరైన నిర్ణయం తీసుకొని దీనిని మనం ముందుకు తీసుకెళ్దాం. అలా కాకుండా ఈ లోపలే మనం ఈ లోపలే మనం పదవులు ఏంటి ఇవన్నీ దయచేసి దీనిని డీవియేట్ చేయకండి ఎవరు. అలాగే మనోహర్ గారి అధ్యక్షతన ఈ అలయన్స్ని సమన్వయపరిచే కమిటీకి అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా సమన్వయపరిచే కమిటీకి మనోహర్ గారిని పెడతా ఉన్నాం. అలాగే కేంద్రంలో ఢిల్లీలో బీజేపీ నాయకులతోటి, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం నాయకులతోటి ఈ సమన్వయపరిచే ఈ టోటల్ ఈ కమిటీని అనుభవజ్ఞులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శాసనసభను చాలా సమర్థవంతంగా నడిపిన అనుభవం, ఆ పరిజ్ఞానం ఇవన్నీ దీనికి పనిచేస్తాయి. అలాంటి మనోహర్ గారి అధ్యక్షతన ఈ సమన్వయపరిచే కమిటీ ఉండాలి. దాంట్లో ఎలాంటి కమిటీలు, ఎలాంటి వ్యక్తులు ఉండాలి, ఎలా అంటే ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి ఈ కోఆర్డినేషన్ కమిటీని, ఈ సమన్వయపరచడం ఎట్లా, డిజిటల్ కలిపి కలెక్టివ్ డిజిటల్ క్యాంపెయిన్స్ ఎట్లా. ఎందుకంటే మనం ఖచ్చితంగా దీనిని మనం ఎన్డీఏ నుంచి మనం బయటికి లేము. ఎన్డీఏలో we are in N D A. Let me make sure we are with B J P, we are with Narendra honourable Prime Minister Narendra Modiji. Janasena is a part of N D A. We are not coming out of N D A, we are very much part of N D A. దయచేసి దీన్ని చాలా బలంగా చెప్పండి. అలాగే దీన్ని ఎక్కడా కూడా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, సమస్యలు కొన్ని ఉంటాయి, దీన్ని ఎలా ముందుకు ప్రజలు ఆమోది ప్రజలు రెడీగా ఉన్నారు. అందుకని నాయకులు దీంట్లో ఏమాత్రం వ్యక్తిగతంగా మీరు ఇగోలకి గబుక్కుని చిన్న చిన్న మాటలు ఉంటాయి. అదొక నలభై సంవత్సరాలు అనుభవం ఉన్న పార్టీ అది.
సో ప్రత్యేకమైన పరిస్థితులు కాబట్టి ఒక మాట అప్పుడు అటు ఇటున దీనికి నొచ్చుకోకుండా, ఇప్పుడు బాలకృష్ణ గారును నా లోకేష్ గారు నా పక్కన నుంచోగానే మనం మనం పెరిగిపోయే వాళ్ళు ఇట్లా అట్లాంటి మాటలు వాళ్ళకి కూడా బాధ కలిగిస్తాయి కదా. అలా అనుకుంటే వాళ్ళ మద్దతుదారులు కూడా బాధ కలిగిస్తాయి. అలా కాకుండా అసలు అటు వాటి దృష్టికి తీసుకెళ్ళకండి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరు మోర్ బలంగా దీన్ని కలిసి రాష్ట్ర ప్రయోజనాలు ఎలా కాపాడుకుందాం మీదే ఆలోచిద్దాం. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు దాన్ని, నా కోరిక అంత ఏం లేదు, పది సంవత్సరాలు మీరు అండగా ఉన్నారు. ఇంకొంతమంది రెండు వేల తొమ్మిది నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. అది రెండు వేల ఇరవై నాలుగులో సాధిద్దాం. అదే నమ్మండి, నమ్మండి. ఎవరితో కూడా గొడవ పెట్టుకోవద్దు మీరు, ఎవరితో కూడా.